ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ముఖ్యంగా నా ఆటో సోదరులందరికీ కూడా నమస్కారాలు సో అంటే ఫస్ట్ టైం డిస్టిక్ మొత్తంలో గల ఆటో అందరినీ కూడా ఇక్కడ చూడడం జరుగుతుంది ఫస్ట్ టైం అనుకుంటా అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ప్రకాశం స్టేడియం అంతా కూడా కాకిమయం అయిపోయింది ఒక దిక్కు పోలీసులు ఒక దిక్కు ఆటో అన్నాలు సో ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన మన కొత్తోడెం డీఎస్పి గారికి అదేవిధంగా వాళ్ళ టీం ట్రాఫిక్ ఎస్ఏ గారు స్థానిక ఇన్స్పెక్టర్స్ అదేవిధంగా మా ఎస్బీ టూ ఇన్స్పెక్టర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సో మనము జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది అందరూ కూడా అన్నట్టు నార్మల్గా ఏదో ఫోటో తీసి పెట్టడం కాకుండా ఈసారి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే గట్టిగా మీకు కూడా లైక్ మనసులోకి వెళ్ళేలాగా చేయాలని ఆలోచించుండే సో దానికి ఇంత ఆర్గనైజ్ చేసినందుకు వీళ్ళందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ సో నాకు ఎప్పుడు కూడా లైక్ ఆటో సోదరులను చూసినప్పుడు చిన్నప్పుడు నేనంటే సెకండ్ థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు నాకు ఆటో డ్రైవర్ కావాలని బాగుండేది ఎందుకు అంటే లైక్ ఆటో ఎంత డెకరేషన్ చేసేదంటే వాడు జిగేలు జిగేలు లైట్లు పెట్టేది అసలు దాంట్లో పాటలు ఆ డెక్ సిస్టమ్ పెడితే ఏ సినిమా థియేటర్ కూడా పనికిరాదు అటువంటి డెక్ సిస్టమ్ ఉండేది సో అవన్నీ చూసినప్పుడు నాకు చిన్నప్పుడు ఆటో డ్రైవర్ కావాలనేది చాలా ఉండేది దాని తర్వాత కూడా మేము స్కూల్కి కూడా నేను పుట్టింది పెరిగింది చదివింది అంతా కూడా వరంగల్ వరంగల్లో కూడా నేను స్కూల్కి కూడా లైక్ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ వరకు కూడా నేను ఆటోలోనే వెళ్ళేది మాకు ఆ ఆటో అంకుల్ నాకు ఇప్పటికి గుర్తు రమేష్ అని పేరు ఇప్పుడు ఆ మా ఫ్యామిలీలో ఒక భాగం లాగానే ఉండేది అప్పుడు చిన్నప్పుడు సో ఇంటికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళడం లాంటివి అతనే బ్యాగ్స్ మోసేది ఎట్లా అంటే లైక్ ఇంట్లో ఒక మేనమామ అయితే ఎంత మారాన్ చేస్తామో అట్లా అంకుల్ పైన మారాన్ చేసేది సండే వచ్చిందంటే అంకుల్ని బతకనియకపోయేది ఎటన్నా సినిమా కన్నా తీసుకుపోవాలి లేకపోతే ఏదన్నా పార్క్ కన్నా తీసుకుపోవాలి మా అమ్మ నాన్నలు కూడా ఆ అంకుల్ మీద వదిలేసేది సో నాకు ఇప్పటికి గుర్తు మేము చిన్నప్పుడు ఇంద్రా సినిమా అయితే మా ఆటో తోటే చూసినాం సో అట్లా నాకు ఆటో ఇప్పటికి కూడా మేము టచ్లో ఉన్నాము సో అందుకే నాకు అనిపిస్తుంది లైక్ వివర్ వెరీ క్లోజ్ అని సో అపార్ట్ ఫ్రమ్ దట్ ఇంతముందు డిఎస్పి గారు కూడా అన్నట్టు ఒక్కటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఎందుకు ఇంత అంటే ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసి చెప్తే కానీ తెలుసుకునే స్టేజ్లో లేమా అనేది ఒక క్వశ్చన్ మనకు మనం ఇంత అవగాహన ఉన్నది మనకు సమాజంలో ఏం జరుగుతుందని తెలుసు రోజుకి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయని తెలుసు ఇంతకుముందు డిఎస్పి గారు అన్నట్టు కూడా గంటకు పంతొమ్మిది మంది చనిపోతున్నారు మనం ఏదో క్యాన్సరో ఎయిడ్స్ లేకపోతే న్యాచురల్ డిజాస్టర్స్ వల్ల చనిపోతారు అనుకుంటారు కానీ అన్నిటికంటే కూడా ఎక్కువ చనిపోవడం జరిగేది రోడ్ యాక్సిడెంట్స్ వల్లనే ఇవన్నీ తెలిసినాక కూడా మనలో ఒక చిన్న నిర్లక్ష్యం అది మీరు కావచ్చు నేను కావచ్చు నేను కూడా ఎప్పుడన్నా వరంగల్ వెళ్ళినప్పుడు ఏమైనా టూ వీలర్ మీరు వెళ్ళాలంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుంటాను అంతకుముందు స్టూడెంట్గా ఉన్నప్పుడు పెట్టుకోవాలంటే కొంచెం అరే నామూషి అనిపించేది ఎందుకు పెట్టుకోవాలి అది అని నాకు అప్పుడు ఆ సీరియస్నెస్ తెలియలేదు ఎందుకంటే ఇంటికి ఒక కొడుకు లైక్ ట్వంటీ ఇయర్స్ దాటినాక మన అమ్మ నాన్నలు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు అటువంటిది ఆ టైంలో ఏమన్నా అయితే ఇక వాళ్ళకు కోలుకోలేని దెబ్బ సో అటువంటిది చూసి అన్నీ వచ్చినాక నాకు ఇప్పుడు డిపార్ట్మెంట్లోకి వచ్చినాక అసలు దీని విలువ ఏందనేది అర్థమవుతుంది సో ఈ రిక్వెస్ట్ ఇక్కడ ఆటో అన్నలు ఉన్నారు అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఇంటికి వెళ్ళినాక ఈ రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ ఏవైతున్నాయో అది హెల్మెట్ కావచ్చు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు ప్యాసింజర్స్ని లిమిట్లో ఉంచడం కావచ్చు ఏదైనా కూడా ఇవన్నీ కూడా మీరు మీ పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయండి అండ్ ఇంకొకటి సరే ఈ రోడ్డు భద్రత ఇవన్నీ పక్క పెడితే కూడా ఆటో డ్రైవర్స్ రిలేటెడ్ మాట్లాడాలంటే అంటే మీ లైఫ్ చాలా కష్టమైంది మీ టైమింగ్స్ అన్నీ కూడా ఎట్లుంటాయంటే ఒక ఆఫీస్ టైమింగ్ కాదు పొద్దుగాల పదింటికి పోయి సాయంత్రం ఐదింటికి వద్దామన్నట్టు కాదు మీ టైమింగ్స్ దీని మీద డిపెండ్ అయి ఉంటాయి బస్ టైమింగ్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి అదేవిధంగా ట్రైన్ టైమింగ్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి స్కూల్ టైమింగ్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి సో ఇన్ని కష్టాలు మీరు అంటే మీరు ఒక అడ్డాలో పెట్టుకొని ప్యాసింజర్ల కోసం వెయిట్ చేయడం అదేవిధంగా ఆ ప్యాసింజర్ను కూడా సురక్షితంగా వాళ్ళ ప్రాంతాలకు చేర్చడం అనేది నాట్ ఏ జోక్ అండ్ మోర్ ఓవర్ మీరు ఇంత కష్టపడ్డాక కూడా ఫైనల్గా మీకు వచ్చేది చాలా తక్కువ అమౌంట్ అవునా కాదా సో కానీ అంటే ఈ రోడ్డు భద్రత పక్క పెడితే నార్మల్గా కూడా ఆటో డ్రైవర్స్ ఫ్యామిలీస్ రిలేటెడ్ మనకు వచ్చేదే తక్కువ దాంట్లో చాలామందికి కూడా చెడు వ్యసనాలు అనేది ఎక్కువైపోయింది అవునా కాదా అంటే సరే అంటే ఇప్పుడు ఆటో డైలీ కట్టాలి మరి ఇప్పుడు అంటే నాకు తెలిసినంతవరకు అప్పుడు మూడు వందలు ఎంతో ఉండే మరి ఇప్పుడు ఎంత తెలియదు డైలీ ఆటో రెంట్ అవి పోవాలి ఇంట్లో ఖర్చులు వెళ్ళాలి ఇవన్నీ తెలుసు కానీ పోయేటప్పుడు ఒక క్వార్టర్ ఇవ్వాలి అవునా కాదా క్వార్టర్ వేయాలి ఆటో అడ్డాలు ఒట్టి గుజినమంటే దొడలు ఏదో ఒకటి నవలతూనే ఉండాలి సో ఇవన్నీ కూడా అంటే ఇవి చిన్న చిన్నవి అంటే అదే జిల్లా ఎస్పీగా కాకుండా నార్మల్గా మీ ఇంటి పక్క అబ్బాయిలాగా నన్ను ట్రీట్ చేసి ఇవన్నీ ఆలోచిస్తే అంటే దానిపైన మనం ఎంత ఖర్చు వేస్తాం అవునా కదా అదే ఇంటికి పోయేటప్పుడు పిల్లలకు స్వీట్ అవి పట్టుకపోతే ఏ రకంగా ఉంటుంది సో ఏవైతే చెడు అలవాట్లు ఉన్నాయో లైక్ తాగడం కావచ్చు తంబాకు గుట్కా బుక్కడం కావచ్చు ఏదైనా కూడా ఇటువంటివి మానుకోండి ఎందుకంటే మీరు కష్టపడితే మీరెంత కష్టపడతారో దానికి డైరెక్ట్ ఇంపాక్ట్ మీ పిల్లలపైన ఉంటుంది మీరే సాయంత్రం క్వార్టర్ కాను లేకపోతే గుట్కాలు చూసిననుకో మీ పిల్లలకు కూడా అదే ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మా నాన్న తర్వాత నేను కూడా ఆటో నడుపుతా అన్న దాంట్లోనే ఉంటారు అండ్ మేజర్గా నా నేను ఇక్కడ చూసిన సింగరేణి బెల్ట్ల ఎక్కువ కార్మికులు ఉండే ప్లేస్లో కూడా ఐదర్ సింగర్ అయిన జాబు ఆర్ఎల్సీ లేకపోతే ఏం లేకపోతే చదువు లేకపోతే ఆటో ఆటో ఫ్యాషన్ అయిపోయింది అవునా కాదా మీరు మీ ఫ్యామిలీని పోషించడానికి కష్టపడతారు బట్ కొందరు యూత్కి ఎట్లుంటుందంటే ఈజీ ఒక ఆటో తీసుకొని అడితే సెట్ అవుతుంది అనుకుంటాడు కానీ వానికి ఎప్పుడు అర్థమవుతుంది పెళ్ళైనాక ఇద్దరు పిల్లలు పుట్టినాక అప్పుడు యాక్చువల్ సినిమా స్టార్ట్ అవుతుంది అవునా కాదా సో ఇవన్నీ కూడా మీరు క్లియర్గా దృష్టిలో పెట్టుకొని ఏదైతే లైక్ వచ్చిన జీతం ఏదైతున్నదో ఎందుకంటే లైక్ ఎవరు కూడా గోల్డెన్ స్పూన్ తోడు పుట్టారు పుట్టుకతోటే కోటీశ్వరం అయితే కారు కదా ఈవెన్ మా నాన్న కూడా కానిస్టేబుల్ నేను కూడా పయనించేందుకు రాలేదు మా నాన్న కష్టపడ్డాడు కాబట్టి నేను ఈ ప్లేస్లో ఉన్నా రేపు మీ కొడుకు మీ పాప కష్టపడాలి మీరు గర్వించేదగ్గ పొజిషన్లో వాళ్ళ చూడాలంటే మీరు ఇప్పుడు ప్రాపర్గా ఉండాలి సరే కష్టం ఉంటుంది కావచ్చు ఆ కష్టాన్ని అధిగమించి మీరు ప్రాపర్గా పిల్లలను చదివించాలి అండ్ సెకండ్ థింగ్ మనకు రీసెంట్గా కూడా ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఇన్సూరెన్స్ రిలేటెడ్ కూడా కొందరు ఎన్రోల్ చేసుకున్నారు సో దీని రిలేటెడ్ నేను మొన్న బ్యాంకర్స్ తోటి మీటింగ్లో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళని అడుగుండా అంటే లైక్ మీరు ఎన్ని బ్యాంకులు ఉన్నారు కదా మీరు ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేయలేకపోతారు చాలా వరకు ఏంటంటే ఆటో అన్నలకు అసలు ఎటువంటి స్కీమ్ ఉన్నదనేది కూడా చాలా వరకు తెలియదు సో వాళ్ళు ఒక పాయింట్ రేజ్ చేసింది ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే అకౌంట్లో ఇన్సూరెన్స్ తీసుకుంటారో లెట్సే ఇప్పుడు కొన్ని స్కీమ్స్ ఉన్నాయి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా కావచ్చు జీవన సురక్షా యోజన కావచ్చు ఇటువంటి స్కీమ్స్ ఒకటి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టేది ఉన్నది సంవత్సరానికి ఒకటి ఇరవై రూపాయల ప్రీమియమే ఉన్నది అది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఏదైతున్నదో అది మీకు వస్తుంది సో దీంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు ఇన్ కేస్ ఒకసారి కట్టిందనుకో నెక్స్ట్ ఇయర్ వరకు నెక్స్ట్ ఇయర్ మళ్ళా ప్రీమియం పేమెంట్ ఉంటుంది అప్పటి వరకు మీ అకౌంట్లో ఉండట్లేదు అట్ట డబ్బులు అర్థమవుతుందా ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు వందల ముప్పై రూపాయలు కట్టింది అనుకోండి నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ టైం వరకు మళ్ళీ సేమ్ ప్రీమియం కట్టాల్సి ఉంటుంది అది మీకు అంటే ఓ రెండు వారాలు చికెన్ బంద్ చేసింది అనుకోండి అంతే అవునా కాదా ఒక ప్రీమియం కడితే మీకు రెండు లక్షల బీమా ఉంటుంది మీరు ప్రతి సంవత్సరం ఇదొకటి ఆనవాయితీగా పెట్టుకొని మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో చూసి కట్టే బాధ్యత మీది ఎందుకంటే మీ కుటుంబం మొత్తం మీ మీద ఆధారపడి ఉన్నది కాబట్టి నాలుగు వందల ముప్పై రూపాయలైనా ఇరవై రూపాయలైనా కూడా పెద్ద మ్యాటర్ కాదు కాబట్టి అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి అండ్ మోర్ ఓవర్ మేము సబ్ డివిజన్ ఆఫీసర్స్ కూడా చెప్పుండే ఓన్లీ కొత్తోడెం సబ్ డివిజనే కాకుండా మనకు మనగూరు ఇల్లందు ఇక్కడి నుంచి వచ్చిన ఆటో వాళ్ళందరికీ కూడా ఇటువంటి బీమా అనేది ఒకటి క్రియేట్ చేస్తుందంటే వాళ్ళకు కూడా అష్యూడ్ ఉంటారు అదొకటి సెకండ్ థింగ్ యాక్సిడెంట్స్ రిలేటెడ్ కూడా యాక్సిడెంట్స్ రిలేటెడ్ కూడా మనకు మ్యాక్సిమమ్ టూ వీలర్స్ అవుతూ ఉంటాయి అదేవిధంగా ఆటోలల్లో కూడా అవ్వడానికి రీజన్ ఏంటంటే ఎక్స్ట్రా ప్యాసింజర్స్ని పెట్టడం ఒకటి ఎక్స్ట్రా ప్యాసింజర్స్ని పెట్టడం డిఎస్పి గారు కూడా అన్నట్టు లైక్ నలుగురు వచ్చింది అనుకోండి వాళ్ళ ఫ్యామిలీ సిక్స్ మెంబర్స్ ఉన్నారనుకో వాళ్ళే ఎక్కి అన్న ఏం కాదు ఏం కాదు అంటారు సో వాళ్ళు అంటారు కరెక్టే వాళ్ళు అంటానని మనం అనుకో ఇన్ కేస్ ఏమైనా యాక్సిడెంట్ అయిందనుకో బర్త్డేనంతా మీ మీదనే పడుతుంది నువ్వు తెలిసి కూడా ఎందుకు ఎక్కించుకున్నావు అనే క్వశ్చన్ నీ మీదనే వస్తుంది నీ మీదనే కేసు రిజిస్టర్ అవుతుంది సో అటువంటివి కాకుండా చూడండి అండ్ ముఖ్యంగా స్కూల్ చిల్డ్రన్ రిలేటెడ్ ఎవరైతే ఆటో నడుపుతూ ఉంటారో బేసికల్గా కూడా టెండెన్సీ ఎట్లుంటుందంటే చిన్న అది పెడతారు ఐరన్ది ఒక అది పెట్టి దానికి బ్యాగులు బయట వేస్తూ ఉంటారు అవునా కాదా నాలుగైదు బ్యాగులు అయ్యేసరికి అది బయట నుంచి వచ్చే బండికి టూ వీలర్కు ప్రాబ్లమే మీకు కూడా ఓవర్ టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి స్కూల్ పిల్లలతోటి ఇంకా జాగ్రత్త ఉండండి సరే పెద్దవాళ్ళన్నా కూడా వాళ్ళది వాళ్ళు చూసుకోగలుగుతారు స్కూల్ పిల్లలతోటి చిన్న పిల్లలతోటి తల్లిదండ్రులు మీ భరోసా మీద పంపించినప్పుడు దాన్ని నిలబెట్టుకునే బాధ్యత మీది అండ్ ఇంకొకటి థర్డ్ అంటే నేను అబ్జర్వ్ చేసింది ఆటో రిలేటెడ్ యాక్సిడెంట్స్ నైట్ టైంలో కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి దానికి ఛాన్సెస్ మీకు ముందు బండికి ముందు మూడు లైట్లు ఉంటాయి అవునా మూడు ఎన్ని ఉంటాయి రెండు ఉంటాయి ఆ రెండు ఉంటాయి అవి రెండు పని నేనైతే పని చేయగానైతే నేను ఎప్పుడు చూడలేదు కొత్త ఆటోలకు ఉంటే కావచ్చు కానీ మధ్యలో ఒకటే ఉంటుంది గుండ్రంగ లైట్ అదే పని చేస్తుంది అవునా సో దూరం నుంచి నేను చూసి అనుకో ఏమనుకుంటా అదేదో టూ వీలర్ అనుకుంటా మధ్యలో ఒకటే లైట్ ఉండేసరికి నాకు టూ వీలర్ అనిపిస్తుంది సో వచ్చేటప్పుడు నేను టూ వీలర్ అన్న కాన్సెప్ట్లో నేను వెళ్ళి కట్టు కొడతా ఈ హెడ్జ్లో మీ ఆటోను కొడతా అర్థమవుతుందా సో అటువంటి మీకు రెండు లైట్లు పనిచేసేటట్టు చూడండి ఇన్ కేస్ అది కాకపోతే ఎట్లీస్ట్ రేడియం స్టిక్కరింగ్ అయినా ముందు వెనక వేసుకునే బాధ్యత మీది మ్యాక్సిమం యాక్సిడెంట్లు అదే రకంగా అవుతాయి ఆటో ఒక్కటే కాదు ఇటువంటి యాక్సిడెంట్స్ ఓన్లీ సింగిల్ లైట్ వేసుకొని వచ్చే యాక్సిడెంట్లు మనకు ట్రాక్టర్లలో కూడా అవుతాయి మేము మ్యాక్సిమం లైక్ మాకు తోచినంత ఈ రేడియం స్టిక్కర్లు అవి వేయిస్తున్నాం మీరు కూడా బాధ్యతగా తీసుకొని వేయించే బాధ్యత మీది సో ఇప్పటివరకు చెప్పింది ఏంటిది ఒకటి ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఒకటి ప్యాసింజర్స్ రిలేటెడ్ అదేవిధంగా ఏదైతే మీరు మీ జీవన శైలి ఏదైతుందో అది కొంచెం మార్చుకొని చెడు వ్యసనాలు పక్కా పెట్టి ప్రాపర్గా ఉండి రేపు మీ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు తీసుకొచ్చే బాధ్యత మీది అండ్ ఇంకొకటి యాజ్ ఏ జిల్లా ఎస్పీగా ఇప్పుడు ఏదైతే ఈ నెంబరింగ్ సిస్టమ్ ఉందో చాలా వరకు ఇప్పుడు ఆటో అర్నర్లు కూడా చెప్పుండే లైక్ బయట నుంచి ఎవరు వచ్చినా కూడా ఐడెంటిఫై చేయవచ్చు అదేవిధంగా ఏదన్నా ఇష్యూస్ క్రైమ్స్ అయినా కూడా మీ మీద అలిగేషన్స్ రాకుండా ఈజీగా ట్రేస్ అవ్వడానికి కూడా స్కోప్ ఉంటుంది సో ఐ రిక్వెస్ట్ అందరూ కూడా ఈ స్టిక్కర్స్ అనేది పేస్ చేసుకొని అది మెయింటైన్ చేసేటట్టు చూడండి ఓకే అండ్ ఇంకొకటి మీరు ఆటోలు ఎవరికన్నా రెంట్ బేసిస్లో ఇచ్చేటప్పుడైనా లేకపోతే మీరు ఎవరికన్నా ఇచ్చేటప్పుడైనా నార్మల్గానైనా ఇచ్చేటప్పుడు వాళ్ళకు లైసెన్స్ ఉందా లేదా వాళ్ళు అసలు మేజర్లా కాదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి అర్థమవుతుందా సో అదొక్కటి ఆలోచించి చెయ్యండి అండ్ ఇంకొకటి డిఎస్పి గారు కూడా అన్నట్టు నేను కూడా ఆల్మోస్ట్ సరే ఎస్పీగా నాకు ఒక సంవత్సరం అయింది కావచ్చు కానీ నేను ఏఎస్పీగా ఇదే జిల్లాలో తిరిగిన కాబట్టి ఆటో రిలేటెడ్ అయితే నేనైతే ఎప్పుడు కూడా కేసెస్ చూడలేదు అండ్ ఇన్ఫ్యాక్ట్ ఏమైనా ఇష్యూస్ అయినా కూడా వాళ్ళంతటా వాళ్ళే వచ్చి గోల్డ్ అయినా డబ్బులైనా ఇచ్చిన దాఖలాలే ఉన్నాయి కానీ ఆటో వాళ్ళ మీదనైతే కేసులు అయితే ఎప్పుడు చూడలేదు అంత మంచి పేరు మనం కొత్తగూడెం జిల్లా ఆటో సోదరులకు ఉన్నది కాబట్టి దాన్ని నిలబెట్టుకుందాం అంతేకాకుండా మీకు మా డిపార్ట్మెంట్ నుంచి ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా సరే ఇది ఒక్కటి కాదు ఇది ఒక్క ప్రోగ్రామ్ తోటే అయిపోలేదు ఇన్ కేసు పిల్లల చదువు రిలేటెడ్ అయినా నా వంతు ఏమైనా చేయగలిగితే నేను డెఫినెట్లీ కాలేజ్ వాళ్ళతో మాట్లాడడం కావచ్చు ఆర్ఎల్స్ ఏదైనా మోటివేషన్ మాట్లాడితే మీ బాబో పాపో మాట్లా మారుతారో అది ఇది అనుకుంటే డెఫినెట్లీ ఐఎమ్ రెడీ విత్ యూ సో ఏ ఫైనల్గా ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన కొత్తడం డిఎస్పి గారికి ట్రాఫిక్ ఎస్ఐ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ